సామాజిక అసమానతలను రూపుమాపి కులగణన ప్రతిపాదికన రిజర్వేషన్ల ఫలాలను సమగ్రంగా అందించేందుకు తెలంగాణ సర్కార్ ఆమోదించిన ఎస్సీ రిజర్వేషన్ బిల్లుపై కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న సమగ్ర అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని నాయకులు గుర్తు చేశారు. సబ్బండ వర్గాలకు రిజర్వేషన్ ఫలితాలను అందించే విధంగా ఉభయ సభల్లో బిల్లు పాస్ కోసం కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వారు కృతజ్ఞతలు తెలిపారు. కామారెడ్డి డిక్లరేషన్లో యువనేత రాహుల్ గాంధీ ప్రకటించిన రిజర్వేషన్ బిల్లును తెలంగాణ ప్రభుత్వం పాస్ చేయటం సంతోషంగా ఉందన్నారు. ఉభయ సభల్లో ఆమోదం పొందిన బీసీ బిల్లును పార్లమెంట్లో చట్టం చేయాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. రిజర్వేషన్ బిల్లు పాస్ కోసం కృషి చేసిన తెలంగాణ కేబినెట్ను నాయకులు అభినందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేతల ప్రభుత్వమని, ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తున్నామని నాయకులు పేర్కొన్నారు. సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధిలో రేవంత్ సర్కార్ దేశానికి దిక్సూచిగా మారిందన్నారు. ప్రభుత్వం పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని నాయకులు ఆకాంక్షించారు.
అట్లా తీయకురా రేపు టీవీలో వేరే లెవెల్లో కనబడుతుంది. ఇటు వస్తాను, హీట్ అవుతుంది అది.
బాబు.
ఓకే, అది పద్ధతి. పలగొట్టే ఆయనతో.
చరిత్రలో మరి సువర్ణాక్షరాలతో లిఖింపడినటువంటి రోజు. ఎందుకంటే అసెంబ్లీలో ఏదైతే ఎలక్షన్లలో భాగంగా మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో డిక్లరేషన్ ఏదైతే బీసీ గణన చేయాలి అని ఏదైతే డిక్లేర్ చేసిండ్రో దాన్ని ఆధారంగా చేసుకొని తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అది 42% దాన్ని ఆమోదం చేయడం జరిగింది. అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆమోదించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ రిజర్వేషన్ను కూడా 18% పెంచినటువంటి మరి గౌరవ మన పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే మరి మన భట్టి విక్రమార్క గారికి, సీతక్క గారికి, కొండ సురేఖక్క గారికి, అలాగే మన పొన్నం ప్రభాకర్ గారికి, మన రాజ ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, మరి శ్రీధర్ బాబు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లే తరుణంలో నిన్న అందరూ కూడా ఏకతాటిపై దాన్ని రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు పార్లమెంటుకు పెట్టడం జరుగుతుంది. పార్లమెంట్లో కూడా 2/3 మెజార్టీతోని దాన్ని పాస్ చేసి దాన్ని ఆమోదించి చట్టంగా రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా చట్టాన్ని చేస్తారని ఆశిస్తూ దీన్ని నిజంగా బీసీలంతా, నాయకులంతా, ఎస్సీ ఎస్టీలంతా కూడా దీన్ని గర్వించదగ్గ విషయంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం. మరి జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టి అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టే అనే అంశం మీద మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి మాట నిలుపుకోవడం జరిగింది. గత 30 సంవత్సరాల పోరాటం, మరి ఈ పోరాట ఫలితము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఉభయ సభల్లో బిల్లును పాస్ చేయించడం జరిగింది. మరి పాస్ చేయించినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదిక ప్రకారం మరి కులగణన చేపట్టి మరి ఈరోజు బీసీ రిజర్వేషన్ బిల్లు 42% మరి రానున్న స్థానిక సంస్థల్లో కావచ్చు, విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగాలలో కూడా రిజర్వేషన్లు కల్పించబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సీతక్క గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు స్థానిక ఎమ్మెల్యే మరి రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణకు ఏకాభిప్రాయం చేసినటువంటి పార్టీలకు అతీతంగా మరి సహకరిస్తున్నటువంటి నాయకులకు, అదేవిధంగా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తున్న ఉద్యమ నాయకులు మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.